Good morning. నేను గరళకంఠుని బాధను దిగమింగుకుంటున్నానంటూ సాక్షి పత్రికలో ఒక వార్త వచ్చారు. దీనంతా మనం ఏం చెప్తున్నామంటే, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గురించి ఈ యొక్క పత్రిక సాక్షిలో రావడం జరిగింది. ఆ వార్త సందర్భంగా మనం విశ్లేషణ చేస్తూ ఉన్నాం. తండ్రిగా బాధపడుతున్న సంయమనంతో మౌనం పాటిస్తున్నా కవిత జైలు పోయిన దాని గురించి తండ్రిగా బాధపడుతున్నాడు. తండ్రి కూతురికి డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఈ యొక్క ఈ బిజినెస్ సారాయి బ్రాందీ విస్కీ బిజినెస్ నేర్పించిందే నీవు, నీవు మీ కూతురు నువ్వు మందు తాగుతుంటే ఈ పచ్చడి ఇచ్చేది కాబట్టి నీవు నీ బిడ్డ కూడా నీ అంత గొప్పరాలు కావాలని, నీ నీ తరం తర్వాత నీ యొక్క వారసురాలుగా కవిత కూడా కావాలని ఇద్దరు కొట్లాడుకుంటున్నారు, కేటీఆర్ అండ్ కవిత. ఆమెకు అన్ని అర్హతలు ఉన్నాయి అనే ఉద్దేశంతో నువ్వు ఆమెను బాగా డబ్బులు సంపాదించుకొని పోగేసుకొని చెప్పి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమల యజమానులను బెదిరించి డబ్బులను వసూలు చేయడంలో దిట్టైనటువంటి కవితకు ఈ విధంగా జరిగింది. ఈడీ కేసులో ఎలాంటి తప్పు జరగకపోతే, డబ్బులు చేతులు మారకపోతే కవితను అరెస్ట్ చేస్తే కోర్టు ఒప్పుకోదు. అది సంయమనం పాటిస్తున్నా అంటే మీరు సంయమనం పాటిస్తున్నారు, ఎందుకంటే మీరు దేశ్కి నేత కావాలి అనేది మా ఆకాంక్ష. మీరు దేశ్కి నేత అవుతారా తెలంగాణకు నేత అవుతారా అనేది మీరే తెలుసుకోవాలని కోరుతున్నాం. ఇక చరిత్రలో బీఆర్ఎస్ విజయగాథ అందరి అందరం ఇష్టంతో పనిచేద్దాం. ఇప్పుడు బీఆర్ఎస్ సరుకు కాలం చెల్లిన ఎక్స్పైరీ డేట్గానే భావిస్తాం. గతంలో మా తాతలు నేతులు నాకారు, గతంలో మా వాళ్ళు పరిపాలన చేశారు, ఇప్పుడు మాకు పరిపాలన రావాలి, మా యొక్క సామాజిక వర్గానికే ముఖ్యమంత్రి పదవి కావాలి, ఎవరు పిలిచినా సరే నాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి, పెద్ద చేరేయాలనేటువంటి నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి కేసీఆర్కు ఈ విజయగాథలు ఒక్కడితోటే అయినటువంటిది కాదు. ఎంతోమంది తెలంగాణ కావాలని తెలంగాణలో ఉన్నటువంటి అన్యాయాల గురించి గొంతెత్తే దాన్ని మీరు క్యాచ్ చేసుకొని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని మీరు పదేళ్ళు విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు కం కల్పించి ఈ యాభై సంవత్సరాలు వెనక్కి పోయే పరిస్థితులను కల్పించిన మీరు మళ్ళీ ఈ మాట మాట్లాడుతున్నారంటే ఇది కూడా మీ ఎమ్మెల్యేలను కాపాడుకోలేనటువంటి మీరు ప్ర ఈ యొక్క భవన్లో, తెలంగాణ భవన్లో మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలంలో కట్టుకున్నటువంటి భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీతో భేటీలో పార్టీ అధినేత వెల్లడి అంటూ మనం ఈ వార్తను చూస్తున్నాం. ఇక ఒక విషయాన్ని ఆయన చెప్పేటువంటి అంశం ఏంటంటే, రాజకీయంగా ఈ పెద్ద మనిషిని ఎదుర్కొనలేక మోడీ గారు ఈ యొక్క కేసులో ఇరికిచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో మీరు మాట్లాడిన మాటలను కూడా ఒకసారి రివ్యూ చెప్తే బాగుండేదని నేను కోరుకుంటున్నాను. రాజకీయంగా ఎదుర్కొనలేక నా కూతురు కవితను కేసులో ఇరికించారు. తండ్రిగా నాకు ఎంతో బాధ ఉన్నా సమయంతో మౌనం పాటిస్తున్నా, గరళ కంఠుల్లా బాధను దిగమింగుకుంటున్నా, అగ్నిపర్వతంలా ఉన్నా నాకు ఎప్పుడు ఎక్కడ ఎలా కొట్టాలో తెలుసు. పార్టీలో ఉండేవారు ఉంటారు, వెళ్ళేవారు వెళ్తారు. పార్టీలో ఉండాలా వద్దా అనేది వాళ్ళ ధర్మం. ధర్మము, న్యాయము, అన్యాయము, రూల్ ఆఫ్ లా గురించి మాట్లాడితే వినడానికి ప్రజలు ఎవరు లేరు. కాంగ్రెస్కు ఆరుగురు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఉన్నా మళ్ళీ అధికారంకి వచ్చారు. ప్రజలు తలుచుకుంటే ఏమైనా జరగచ్చు. ప్రజలు తలుచుకుంటే, భారతదేశ ప్రజలు తలుచుకుంటే నిన్ను ప్రధానమంత్రి పీఠంలో కూడా కూర్చోబెట్టచ్చు. నువ్వు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులు తీసుకెళ్ళి నువ్వు నల్ల చట్టాల్లో రైతులు చనిపోయినటువంటి వాళ్ళకి ఇచ్చా విశాల హృదయం ఉన్నటువంటి కేసీఆర్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. లక్షలాది కార్యకర్తలున్న పార్టీ మనది. ధైర్యం చెడకుండా ఇష్టంతో జనంతో మమేకమవుదాం అని బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు చెప్పారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ఆయన చెప్పడం జరిగింది. ఈయన గతంలో ఎన్టీ రామారావు గారి టైంలో ఈ ఎమ్మెల్యేల క్లాసులు తీసుకొని వాళ్ళు ఎలా మాట్లాడాలి ఇవన్నీ చేసేటువంటి వ్యక్తి కాబట్టి ఈయన బ్రహ్మాండంగా ఆయనే ఎన్టీ రామారావు కంటే గొప్పగా ఊహించుకుంటున్నాడు. కాబట్టి ఇది కూడా కరెక్టేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఉపన్యాసాలు చాలా ఉద్రేకభరితమైనగా ఉంటాయి. ఇక తెలంగాణ భవన్లో మంగళవారం సుమారు మూడు గంటల పాటు కేసీఆర్ సుదీర్ఘంగా భేటీ అయ్యారు. అయ్యా కేసీఆర్ గారు, నీవు ఎమ్మెల్యేగా గెలిచావు గజ్వేలుకు. ఎమ్మెల్యేగా ఉంటూ నీ డ్యూటీ నువ్వు చేయకపోతే మిగతా మీ ఎమ్మెల్యేలకు ఉపన్యాసం ఎందుకయ్యా? అసెంబ్లీకి పోవడానికే కదా మిమ్మల్ని గెలిపించేది, నువ్వు ఎందుకు పోలేదని ప్రజలు అడుగుతున్నారు, మేము కూడా అడుగుతూ ఉన్నాం. ముఖ్యంగా నువ్వు మూడు గంటలు అందులో చేస్తున్నావు, ప్రజా సమస్యల కోసమే కదా నిన్ను ఎన్నుకునేది. నువ్వు జీతం తీసుకుంటున్నావు కదా, జీతం తీసుకునేటప్పుడు హాజరు కావా? అదే ప్రభుత్వోద్యోగి జీతం తీసుకుంటూ వెళ్ళకపోతే ఏ విధమైన పనిష్మెంట్ ఉంటుందో నీకు, ఆ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డికి, ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రభుత్వాన్ని పనిష్మెంట్ చేయాలని చెప్పి, వాళ్ళకు ఒక్కరోజు జీతం కట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మీరు పబ్లిక్ సర్వెంట్గా ఉంటూ మీరు మీరు చేయవలసిన పనికి హాజరు కాకుండా సొంత ప్రయోజనాల కోసం, తమ స్వార్థం కోసం మీటింగ్లు పెట్టుకున్నప్పుడు మీ మీద ఎందుకు డబ్బులు కట్ చేయకూడదో, ఒకరోజు దినసరి వేతనాన్ని కట్ చేయాలని చెప్పి, టీఏని డిఏలు అన్నీ కూడా కట్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రాబోయే రోజుల్లో అసెంబ్లీ లోపల బయట పార్టీ పరంగా అనుసరించాల్సిన కార్యాచరణ తర తరతరాలపై కేసీఆర్ ప్రసంగించారు. అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీని తయారు చేసిన చరిత్ర బీఆర్ఎస్కు ఉంది. బీఆర్ఎస్కు లేదు, టీఆర్ఎస్కు ఉండేది. ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను తయారు చేయలేదు. వాళ్ళు డబ్బులను డబ్బున్న వాళ్ళను, రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళను ఇతర పార్టీల నుంచి తెలంగాణ తెలుగుదేశం, కాంగ్రెస్ వాళ్ళని భయపెట్టి టేప్ పట్టుకొని పోయి ఇండ్ల మీద పడి వాళ్ళను గుంజుకొని నువ్వు పార్టీలో చేర్చుకొని వాళ్ళు ఎమ్మెల్యేలే అవకాశం ఇచ్చిందని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకున్నది వాస్తవం కాదని మేము అడుగుతున్నాం. ఇక స్థానికంగా బలమైన శక్తులతో పోరాడతాం. రాష్ట్ర సాధన అభివృద్ధిలో మనది విజయగాథ. అందరం ఇష్టంతో పనిచేద్దాం. ప్రజలను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ప్రజలు గమనిస్తున్నారని కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. హనుమాన్ పీరియడ్ ముగిసింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వివిధ రంగాలకు సంబంధించిన విధానాలు రూపొందించే కొత్త వ్యవధి ఇచ్చాం. అయితే ఎనిమిది నెలలు కావస్తున్న విద్య, వైద్యం, విద్యుత్ సహా ఏ రంగంలోనైనా ఒక స్పష్టత లేకుండా పోయింది. కొత్త విధానాలు రూపొందించుకోవడంలో పూర్తిగా విఫలమైంది. కొత్త ప్రభుత్వానికి ఇచ్చిన హనీమూన్ పీరియడ్ ముగిసినందున ఇకపై ప్రజాక్షేత్రంలో మనం నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. నీవు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ధర్నాలు చేపించావు. నీవు ఇచ్చినటువంటి ట్రాక్టర్లను రోడ్ల మీద తీసుకొచ్చి నిలిపి కేంద్ర ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం చేశావు. అదేవిధంగా వ్యక్తిగతంగా నువ్వు దూషించడం బీజేపీ వాళ్ళను, అదేవిధంగా ఒక రూల్ ఆఫ్ లా మెయింటైన్ చేయకుండా అందరినీ జైలును వేయడం, ఇదంతా కూడా మోడీ గారికి కోపం వచ్చింది. మోడీని బోడీ అన్నావు. అదేవిధంగా ప్రోటోకాల్ను అస్సలు పాటించలేదు. నీ ఒక పెద్ద ప్రపంచ నైజాం వీరుడు అని నేను ఎందుకు పోతాను, నేను ఎవరినో ఒక ఒక మినిస్టర్ని పంపుతా మోడీ దగ్గరికి అంటే మోడీ కంటే గొప్పవాడని విర్రవీగినటువంటి మీరు సమయం చూసి దెబ్బ కొట్టారు బీజేపీ వాళ్ళు. నీకు ఎంఏ ఎంపీలలో ఒక్క సీటు కూడా రాకుండా పోయింది. నీ పని నువ్వు చేయకుండా తప్పుడు మాటలు, తప్పుడు ఉపన్యాసాలు ఇస్తూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినప్పుడు ప్రజాపాలన వచ్చింది కాబట్టి నువ్వు ఎన్ని ఏం చెప్పినా ప్రజలు వినే పరిస్థితులు లేరు. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేలను కాపాడుకోలేవు, ఎంపీలు అసలు లేవు. నాలుగు ఎంపీ విధా రాజ్యసభ మెంబర్లు కూడా వాళ్ళని కొంత తాకట్టు పెట్టి అమ్ముకుంటావు. అమ్ముకున్న కవిత బయటకు వచ్చే అవకాశాలు లేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి సెక్షన్స్ పెట్టారు. అది బెయిల్ రావాలంటే జగన్మోహన్ రెడ్డి పదహారు నెలల పైన ఉన్నాడు. ఈ కవిత కూడా దాదాపు కనిమొళి ఎన్ని రోజులున్నో మీకు తెలుసు. ఈ చట్టాలలో నీవు ఎన్ని చేసినా, ఏమి చేసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా నీకు వచ్చే అవకాశం లేదు బెయిలు. అది పూర్తిగా దర్యాప్తు కంప్లీట్ అయితేనే వస్తుంది. ఒకవేళ దయదలిచి ఇస్తారా అంటే ప్రభుత్వం చేతిలో కూడా ఇప్పుడు లేదు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కొంత అనుకూలంగా అడ్వకేట్లు నువ్వు చేసినట్లు వాళ్ళు చేయరు. ఎందుకంటే నువ్వు అసైన్మెంట్లను కేసు వేయించి, మీ లాయర్లు తప్పుడు అఫిడవిట్లు వేసి, మీరు ప్రైవేట్ వాళ్ళు గెలిచేటి గెలిచేట్టుగా చేసి మీరు దాంట్లో వాటా పొందడం నిజం కాదా ఐదు సంవత్సరాలను మేము అడుగుతున్నాం. ఇక ఏకకాలంలో రుణమాఫీ అనేది పెద్ద మోసం. ఈ అంశాన్ని అసెంబ్లీలో ఎండగట్టాలి ఎండగట్టాలి కానీ నువ్వు అసెంబ్లీకి పోవు. అధికారంలోకి వచ్చేందుకు పార్టీలు హామీలు ఇవ్వడం సహజం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలు దిశగా చిత్తశుద్ధితో ప్రయత్నించకపోవడం ప్రజలు మోసగించడమే అని కేసీఆర్ అని పేర్కొన్నారు. వివిధ రంగాల్లో రాష్ట్ర అవతరణ మొదలుకొని బి బీఆర్ఎస్ దూరదృష్టితో అమలు చేసిన పథకాలు, పనులను సోదాహరణంగా వివరించారు. వ్యవసాయ రంగం స్థిరీకరణ చేసిన ప్రయత్నాలను సుదీర్ఘంగా వివరించారు. అసెంబ్లీ వేదిక కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమల్లో వైఫల్యాన్ని ఎండగట్టాలని కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అన్న, వ్యవసాయ రంగాన్ని స్థిరీకరణ చేశానంటావు అంటే దాని మీనింగ్ ఏంటంటే ఉన్నటువంటి రిజర్వాయర్ల నుంచి నీళ్లు భూములకు రైతులకు ఇవ్వడం. నీవు ఎక్కడైనా సరే రిజర్వాయర్ల కోసం కట్టావు, ఆ కమిషన్లు దొబ్బావు తప్ప అక్కడి నుంచి పిల్ల కాలువలకు కాలువలకు అసలు తొగలేదు, నష్టపరిహారం ఏం లేదు. ప్రజలందరూ కూడా గొగ్గోలు పెడతా ఉంటే నీవు ఏదో ముష్టిగా నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇచ్చావు. రెండు వేల పదమూడు చట్టాలను నువ్వు వైలేషన్ చేశావు. రైతులందరికీ తెలియని విషయాలు కాదు, కానీ ఏమీ చేయలేని పోలీసులను పెట్టి అరెస్ట్ చేయడం, ఇప్పటి వరకు పొల్యూషన్ అనుమతులు తీసుకోకుండా నువ్వు చేయడానికి ప్రయత్నం చేస్తే రకరకాల ప్రాబ్లం కావడం, కోర్టు కేసులు, ఎన్జిటి, అదేవిధంగా హైకోర్టులో కేసులు, ఈ విధంగా జరగడంతో నీ పరిపాలన అస్తవ్యస్తమైపోయి, ముఖ్యంగా చెప్పాలంటే విధ్వంసకరమైన ఆర్థిక వ్యవస్థ ఎక్కువ వెళ్ళిపోయింది. ఇచ్చిన హామీలు తప్పుడు తప్పుడు ప్రచారాలు, కేంద్రంతో సఖ్యత లేక బడ్జెట్ తీసుకురాకపోవడం, అక్కడ ఏ పని కేంద్రంతో సఖ్యతగా పని చేయకపోవడం వల్ల కొంత గ్రాంట్కు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం, సర్పంచుల యొక్క డబ్బులను వాడుకొని కీ పెట్టి అదేవిధంగా ఇప్పుడు గొగ్గోలు పెడుతున్నారు మీ ఎమ్మెల్యేలు, సర్పంచులకు బిల్లులు రాలేదని చెప్పి ఈ ప్రభుత్వం మీద. మీరు అప్పుడున్నప్పుడు ఏం చేశారు, ఏం జరిగింది, ఎలా మోసం చేశారు సర్పంచులను? సర్పంచులకు బీజేపీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులను మీరు సొంత రాష్ట్ర ఖజానాలో వేసుకొని వాడుకోవడం నిజం కదా? ఇవన్నీ అసెంబ్లీ సాక్షిగా ఎందుకు ఆ విధంగా చేశారు? ఈ యొక్క ఈ మహాత్మా గాంధీ నిధులు కూడా మీరు నర్సరీలకు రకరకాలైనటువంటి శ్మశాన వాటికలకు ఖర్చు పెడుతూ అది కూడా మేమే ఇచ్చింది వాస్తవం కాదని మేము అడుగుతున్నాం. దాని అంతటి కూడా మీరు పత్రికా ముఖంగా కానీ అసెంబ్లీ కానీ చెప్పాలని కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కును ఇవ్వాల్సిన మీరు ఆ నోరు గొంతు నొక్కారు. ఇప్పుడు మీ గొంతు నొక్కడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మీ గొగ్గోలు, దానికి ప్రజలు మద్దతు కావాలని మీరు అడుగుతున్నారు. ప్రజలు సంపూర్ణంగా రూల్ ఆఫ్ లాను అదేవిధంగా స్వేచ్ఛను కోరుకున్నారు కాబట్టి గురు శిష్యులు ఇద్దరు కూడా ఓడిపోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రజలకు వెళ్ళి కాళేశ్వరంలో ఏం జరిగింది, ఎంతకు వడ్డీకి తెచ్చాం, కార్పొరేషన్ ఎన్ని చెప్తే బాగుంటుందని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you very much.